Practice bits previous year Telugu. మొదటి ప్రశ్న, చిటారు కొమ్మన మిఠాయి పొట్లమనే పొడుపుకు విడుపు క్రింది వానిలో. చిటారు కొమ్మన మిఠాయి పొట్లమనే పొడుపుకు విడుపు తేనెపట్టు. తర్వాత ప్రశ్న, ఆయుధ పూజ ఈ పండగ రోజు చేస్తారు. ఆయుధ పూజ అనేది విజయదశమి నాడు చేస్తారు, దసరా నాడు ఆయుధ పూజ. తర్వాత ప్రశ్న, పిల్లలు అరుస్తున్నారు ఈ వాక్యానికి సరైన వ్యతిరేకార్థక వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. పిల్లలు అరుస్తున్నారు ఈ వాక్యానికి సరైన వ్యతిరేకార్థక వాక్యం పిల్లలు అరవడం లేదు. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. పళ్ళు కొరుకు, ముఖం చిట్లించు, చెవులు రెక్కరించు. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, రైతు తన కళ్ళల్లో దుమ్ము కొట్టాడని ఎలుగుబంటి అనుకుంది. కళ్ళల్లో దుమ్ము కొట్టు ఈ జాతీయానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? కళ్ళలో దుమ్ము కొట్టు ఈ జాతీయానికి అర్థం మోసం చేయని అర్థం. మోసం చేయని అర్థం. తర్వాత ప్రశ్న, అమిత్ అమిత్ తల అడ్డంగా ఊపుతూ నేను కూడా మిగతా పిల్లలందరూ చేసే పనులన్నీ చేయగలను, కానీ నేను వాళ్లకు భిన్నంగా పొట్టిగా ఉంటాను అని అన్నాడు. పై వాక్యం వలన మనకు తెలుస్తున్నది దివ్యాంగుల యొక్క ఆత్మస్థైర్యం. తర్వాత ప్రశ్న, శ్రీశైలం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఈ వాక్యంలో శక్తి అనే పదానికి వికృతి ఏమిటి? శక్తి అనే పదానికి వికృతి సత్తి. శక్తి అనే పదానికి వికృతి అంటే సత్తి. తర్వాత ప్రశ్న, ఒక సమాపక్రియ ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలతో ఏర్పడే వాక్యాన్ని ఏమంటారు? సంశ్లిష్ట వాక్యము అంటారు. సంశ్లిష్ట వాక్యము అంటారు. ఒక సమాపక్రియ అనేది ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలతో ఏర్పడే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యము అంటారు. తర్వాత ప్రశ్న, ప్రత్యాహం పదాన్ని విడదీగా వచ్చిన రూపం. ప్రత్యాహం పదాన్ని విడదీగా వచ్చిన రూపం క్రింది వానిలో. ప్రతి ప్లస్ అహం ప్రత్యాహం.
తర్వాత ప్రశ్న, అర్ధమత్తులహంకృతులు అంధమతులు రాని కొత్త జగం ఏర్పడాలని కోరుకున్న భావకవి క్రింది వానిలో? దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. తర్వాయి ప్రశ్న, వ్యాప్తి గావింపమనుటో ఈ వసుధ పైన ఈ వాక్యంలో వసుధ పదానికి పర్యాయ పదాలు ఏమిటి? వసుధ పదానికి పర్యాయ పదాలు భూమి, ధరణి. భూమి, ధరణి. తర్వాయి ప్రశ్న, పాపంబు పదం ఈ గణానికి చెందింది. పాపంబు గణం. పాపంబు పదం అనేది ఈ గణానికి చెందింది క్రింది వానిలో. తగనంకి చెందింది. తగనం. యమతారాజమానస పట్టిక మనకి వస్తే ఈజీగా రాయొచ్చు ఆన్సర్. తర్వాత ప్రశ్న, ప్రజా పారావార తరంగం ఈ వాక్యంలో పారావారం అర్థం ఏమిటి? సముద్రం అనే అర్థం. సముద్రం. తర్వాత ప్రశ్న, కంఠీరవం అనే పదానికి అర్థం ఏమిటి? కంఠీరవం అనే పదానికి అర్థం క్రింది వానిలో. సింహం అనే అర్థం. సింహం. తర్వాత ప్రశ్న, గజల్ ప్రక్రియలోని కవి నామముద్రకు పేరేమిటి? గజల్ ప్రక్రియలో కవి నామముద్రకు పేరు తకల్లాస్. తకల్లాస్. తర్వాత ప్రశ్న, గురజాడ కన్యాశుల్కం తర్వాత సాంఘిక రాజకీయ ప్రయోజనాలు ఉద్దేశించిన మహాగ్రంథం ఉన్నవ లక్ష్మీనారాయణ అనే జాతీయోద్యమ నాయకుడు రచించిన సంఘ విజయం నవల. వచనంలో వచ్చిన మొట్టమొదటి అభ్యుదయ రచన ఇది. ఆ నవలను ప్రజలు అభిమానించినందుకు బ్రిటిష్ ప్రభుత్వం దానిని నిషేధించింది. మాగ్జిమ్ గోర్కీ అమ్మకు ధీటైన నవల ఇది. అయితే పై గద్యాన్ని అనుసరించి సంఘ విజయము, కన్యాశుల్కం గ్రంథాల మధ్య గల సామ్యం. సామాజిక రాజకీయ అభ్యుదయ రచనలు ఇవి. తర్వాత ప్రశ్న, పై గద్యాన్ని అనుసరించి సంఘ విజయం నవల రచించిన కాలం. స్వాతంత్రం ముందు సంఘ విజయం నవల రచించిన కాలం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. ఎప్పుడు దప్పులు వెతకెడు నా పురుషుని గొల్వగూడదని ఎట్లన్నన్ సప్పంబు పడగ నీడను గప్ప వసించిన విధంబు గదరా సుమతి. ఎటువంటి యజమాని దగ్గర పనిచేయడం ప్రమాదకరం?
పై పద్యాన్ని అనుసరించి ఎప్పుడూ తప్పులు వెతికేవాడు వద్ద పనిచేయడం ప్రమాదకరం. పై పద్యాన్ని అనుసరించి సప్పంబు అనగా పాము అని అర్థం. మెథడాలజీ తెలుగు. ఉపకరణం విషయ చిత్రీకరణకు, విషయ వ్యాఖ్యానానికి తొందరగా, తేలిగ్గా, శాశ్వత విషయ అవగాహనకు ఉపయోగపడుతుందని వ్యాఖ్యానించింది క్రింది వానిలో హుమాయూన్ కబీర్ వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, శ్రవణ గోచరాలైన భాషాధ్వనులను అక్షి గోచరాలుగా లిపి రూపంలో రాయడం లేఖనం. తర్వాత ప్రశ్న, పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమ పద్ధతిలో పిల్లలకు తెలియకుండానే పరిశీలించడం నిరంతర సమగ్ర మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, అక్షరాలలో ఒకే పోలిక గల అక్షరాలను కొన్ని వర్గాలుగా విభజించి నేర్పే పద్ధతి నవీనాక్షర పద్ధతి. నవీనాక్షర పద్ధతి. అక్షరాలలో ఒకే పోలిక గల అక్షరాలను కొన్ని వర్గాలుగా విభజించి నేర్పే పద్ధతిని ఏమంటారంటే నవీనాక్షర పద్ధతి అంటారు. తర్వాత ప్రశ్న, విద్యార్థి కథలు గేయాలు పొడిగించడము, పక్కిళ్ళు మార్పు వంటివి చేయడం అనేవి ఆ విద్యార్థి యొక్క సృజనాత్మకత. విద్యార్థి కథలు గేయాలు గేయాలు పాడించడం, పకిళ్ళ మార్పు వంటివి చేయడం అనేవి ఆ విద్యార్థి యొక్క సృజనాత్మకత. ఇవి కొన్ని తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.